హలో అండి, అందరికీ హాయ్. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అనే మూవీ చూసారండి. అదొక మూవీ, అదొక సామెత కూడా అంటారనమాట. ఎందుకంటే గుర్తొచ్చింది, మా తమ్ముడికి ఫోన్ చేసి ఇంటికి రారా అని చెప్తే, మీ పిల్లలు ఇంటికి వస్తే ఏమిస్తావు అని అడిగాడు అనమాట. అందుకోసం చెప్తున్నా. మా అమ్మ దగ్గరికి వెళ్ళాడండి. ఆడు హైదరాబాద్లో ఉంటాడనమాట. వచ్చేటప్పుడు నా దగ్గరికి రా అని చెప్పాను. మా అమ్మ మాకు కొంచెం లగేజ్ పంపించింది. అంటే మినప్పప్పు, జాంకాయలు, ఇంకా పిల్లలకి బిస్కెట్లు, కజ్జిపండ్లు అవన్నీ పంపించింది. అంటే బియ్యం, మినప్పిండు, మినప్పాలు కలిపి పిండి చేస్తారు కదండి, అది కూడా పంపించింది. తీయరుగు ఒకటి, అంటే తీయరుగు అంటే మామిడితో చేస్తారనమాట. ఇవన్నీ పంపించింది. వచ్చిన రోజు అనమాట వెళ్ళిపోతానని చెప్పాడు. చపాతీ, బంగాళదుంప కర్రీ చేశాను. వెళ్ళేటప్పుడు మా తమ్ముడు ఆడు చిన్నోడు పడుకుని పోయాడండి. ఉదయం లేవంగానే మామ ఎక్కడ, మామ ఎక్కడ అని అడిగాడు. ఆ నైట్ అయితే వాళ్ళు చాలా బాగా ఆడుకున్నారనమాట మామతో కలిసి. ఆ షర్ట్ ఏమో మర్చిపోయాడు అనమాట, వాడు వదిలేసి వెళ్ళిపోయాడు. అంటే వదిలేసి వెళ్ళిపోయాడు, మర్చిపోయాడు అనమాట. వీడు వేసుకొని ఉన్నాడు, చాలా ఎలా వేసుకున్నాడో చూడండి. అందరికీ బాయ్.